TSM6 న్యూస్కి స్వాగతం.
పటాన్చెరు పట్టణం గౌతమ్ నగర్ కాలనీలో సీతారామ వెంచర్లో ఉన్న కృష్ణవేణి టాలెంట్ స్కూల్ చైర్మన్ సంగని రాజు మరియు ఉపాధ్యాయుడు నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా 16వ వార్షికోత్సవ సంబరాలను రామ సంజీవారెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు కార్పొరేటర్ మెట్ కుమార్ యాదవ్, ఎంఈఓ నాగేశ్వర్ నాయక్, మాజీ సిబిఐ జైంట్ డైరెక్టర్ జేడి లక్ష్మణరావు ఇరువురు విచ్చేసి జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు, ఈ కార్యక్రమంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ చైర్మన్ సంగని రాజు, ప్రధానోపాధ్యాయులు నాగరాజు, ప్రసన్న, రాజేశం, శివానాయక్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీకంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాను, నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయ రాయ పిల్ల, రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. రాను రాను పొలగా, రంగుల రాట్నం ఎక్కించి నన్ను దొంగతపడతా. అందుకే రాను, నే రాను, రాను జాతర రాను, రాను నేనాగంగా, రాను జాతర నేను, రాను నేనాగంగా.
అన్నది ఇప్పుడు మరి కాసేపట్లో చూడబోతున్నారు. ఓకే.
4, 5, left and forward.
Scene ఏదైనా కంపోజ్ చేయండి నెక్స్ట్ టైం.
అలానే మా రాజు సంగాని గారు చైర్మన్ గారు, అలానే డైరెక్టర్ అండ్ ప్రిన్సిపల్ నాగరాజు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. మీరు చేసే స్కిట్లు కేవలం ఒకసారి పెళ్ళైన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఓకే అమ్మా, పిల్లల్ని చదివిస్తాం కానీ పెళ్ళైన తర్వాత మగాడు ఎలాంటి కష్టాలు పడతాడనేది ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే మా ఫైమాని పిలిచేద్దాం. ఫైమా,
ఏమండి పిలిచారా?
దాని మాట వింటేనే సగం చచ్చిపోవాలనిపిస్తుంది.
చెప్పండి.
ఏం చేస్తున్నావు లోపల?
మేకప్ చేసుకుంటున్నా అండి.
అమ్మ, నాకు ఒక విషయం అర్థం కాదు, ఆడవాళ్ళు మేకప్ ఎందుకు వేసుకుంటారు?
మా ఆడాళ్ళు మేకప్ వేసుకునేది మీ అబ్బాయికి అందంగా కనిపించడం కోసం అండి.
వైన్ షాప్కి వెళ్ళి 90 వేసామంటే దీని అమ్మమ్మ కూడా అందంగా కనపడుతుంది. చెప్పండి అయ్యా.
ఏమండి ఏంటి మీరు తాగొచ్చారా?
ఏంటే? అవును, తాగొచ్చా.
ఏమండి మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చండి.
మీ ఆడాళ్ళు మేకప్లు మానేస్తే కృష్ణవేణి టాలెంట్ స్కూల్ 4 కట్టొచ్చు.
ఏమండి తాగడం వల్ల లాభాలు ఉన్నాయండి?
అమ్మా వద్దు, మ్యూజిక్ కేకు. ఫైమాకి గుండె కొంచెం వీకు. ఇగో ఆడాళ్ళు తిట్టుకుంటే తిట్టుకోండి, తాగడం వల్ల 3 లాభాలు ఉన్నాయి.
ఏది చెప్పండి వాళ్ళకి.
తాగినోడు ఎవడు అప్పడగడు, ఎందుకంటే ఈడే అప్పులు చేసుకొని తాగుతుంటాడు.
ఎందుకండి? సరే ఇంకా
తాగినోడి ఇంటికి ఎవడు దొంగతనానికి రాడు, ఎందుకంటే ఉన్నవన్నీ ఈడు అమ్ముకొని తాగుతాడు.
ఎందుకండి? సరే ఇంకా
ముఖ్యంగా తాగుబోతులకి ముసలితనం రాదు.
ఎందుకండి?
తాగి తాగి మధ్యలోనే పోతాం, అంతవరకు ఉండం.
ఏమండి అదంతా సరే కానీ మన ఇంట్లో ఉన్న కిటికీకి కట్టెను కుట్టియండి.
ఏమైంది?
పక్కింటి చూస్తున్నాడు,
కరెక్ట్గా చూస్తే ఆడే కుట్టించుకుంటాడు కట్టంలో.
కనీసం బాత్రూమ్కి డోర్ అన్న పెట్టియండి.
ఏమైంది?
ఎదురింటోడు చూడబోయాడు, చూస్తే చంపేను.
చూశాడా? నువ్వు చంపక్కర్లేదు, చూస్తే ఆడే గుండె చచ్చిపోతాడు.
ఏమండి అదంతా కాదు కానీ పక్కింటోడితో గొడవ ఎందుకంటే మీరు చెప్పండి.
ఏమండి, పక్కింటి ఆవిడతో చిన్న గొడవ అయింది.
ఓకే,
ఆ మాత్రం దానికి వాళ్ళ ఆయన కర్ర తీసుకొచ్చి నా నెత్తి మీద కొట్టాడు.
ఆయన కర్ర తీసుకొని కొడుతుంటే మీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, ఆయన పెళ్ళం చేయి నా చేతిలో అప్పుడే ఉంది.
సరే మరి ఈ పక్కింటోడితో గొడవ ఏంటి?
ఆడవాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి ఒక విషయం అడుగుతున్నా.
అడుగు.
పైన ఇంటికి ఎవరైనా వస్తే మర్యాద ఇవ్వాలన్నావా?
ఇంటికి ఎవరన్నా వస్తే ఖచ్చితంగా మర్యాద ఇవ్వాలి.
అరే ఆంటీ టిఫిన్ తినే టైంకి వస్తే ఏమంటావు?
టిఫిన్ చేద్దాం రండి అంటాం.
ఆంటీ భోజనం చేసే టైంకి వస్తే ఏమంటావు?
భోజనం చేద్దాం రండి అంటాం.
ఆంటీ రాత్రి పడుకునే టైంకి వచ్చింది
పడుకుందాం రండి.
అలా
ఏమండి మరి టూ మచ్గా మాట్లాడుతున్నారు మీరు, అర్థమవుతుందా? ఏంటి మీరు ఏది మాట్లాడినా మీ అబ్బాయిలు అందరు రియాక్ట్ అవుతున్నారని?
ఒక్క నిమిషం భయ్యా, ఈ పొగ తెయ్యొద్దే, ఇది మామూలుగానే కనపడదు, మళ్ళీ ఆ పొగ వేసామంటే అసలు కనపడదు.
అంటే అందంగా ఉంటారు కదండి, ఆ మాత్రం పోగొస్తున్నారు కదండి. సరే కానీ ఏమండి మీ అబ్బాయిలు గొప్ప అనుకుంటున్నారా మీరు?
సరే, ఒకసారి అబ్బాయిలందరూ గట్టిగా ఓ వేసుకోండి.
ఒకసారి అమ్మాయిలు అందరూ వేసుకోండి.
చూసేకి అక్కిరమ్మ మాదిరే ఉంటాడే నా సామే. మెత్తని పత్తి పువ్వుల మాదిరి ఉంటాడే నా సామే.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆనందాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆరు దిక్కులే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటా?
గోదావరి గట్టు మీద రామచిలకలే.
అలానే మా రాజు సంగాని గారు చైర్మన్ గారు, అలానే డైరెక్టర్ అండ్ ప్రిన్సిపల్ నాగరాజు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. మేము చేసే స్కిట్లు కేవలం ఒకసారి పెళ్ళైన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఓకే అమ్మా, పిల్లల్ని చదివిస్తాం కానీ పెళ్ళైన తర్వాత మగాడు ఎలాంటి కష్టాలు పడతాడనేది ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే మా ఫైమాని పిలిచేద్దాం. ఫైమా,
ఏమండి పిలిచారా?
దాని మాట వింటేనే సగం చచ్చిపోవాలనిపిస్తుంది.
చెప్పండి.
ఏం చేస్తున్నావు లోపల?
మేకప్ చేసుకుంటున్నా అండి.
అమ్మ, నాకు ఒక విషయం అర్థం కాదు, ఆడవాళ్ళు మేకప్ ఎందుకు వేసుకుంటారు?
మా ఆడాళ్ళు మేకప్ వేసుకునేది మీ అబ్బాయికి అందంగా కనిపించడం కోసం అండి.
వైన్ షాప్కి వెళ్ళి 90 వేసామంటే దీని అమ్మమ్మ కూడా అందంగా కనపడుతుంది. చెప్పండి అయ్యా.
ఏమండి?
ఏంటే?
ఏంటి మీరు తాగొచ్చారా?
అవును, తాగొచ్చా.
ఏమండి, మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చండి.
మీ ఆడాళ్ళు మేకప్లు మానేస్తే కృష్ణనారాయణ టాలెంట్ స్కూల్ 4 కట్టొచ్చు.
ఏమండి, తాగడం వల్ల లాభాలు ఉన్నాయండి?
అమ్మా వద్దు, మ్యూజిక్ వేయకు, ఫైమాకి గుండె కొంచెం వీకు. ఇగో ఆడాళ్ళు తిట్టుకుంటే తిట్టుకోండి, తాగడం వల్ల 3 లాభాలు ఉన్నాయి.
ఏది చెప్పండి వాళ్ళకి.
తాగినోడు ఎవడు అప్పడగడు, ఎందుకంటే ఈడే అప్పులు చేసుకొని తాగుతుంటాడు.
ఎందుకండి?
సరే, ఇంకా
తాగినోడింటికి ఎవడు దొంగతనానికి రాడు, ఎందుకంటే ఉన్నవన్నీ ఈడు అమ్ముకొని తాగుతాడు.
ఎందుకండి? సరే, ఇంకా
ముఖ్యంగా తాగుబోతులకి ముసలితనం రాదు.
ఎందుకండి?
తాగి తాగి మధ్యలోనే పోతాం, అంతవరకు ఉండం.
ఏమండి అదంతా సరే గాని మన ఇంట్లో ఉన్న కిటికీకి కట్టెను కుట్టియండి.
ఏమైంది?
పక్కింటి చూస్తున్నాడు,
కరెక్ట్గా చూస్తే ఆడే కుట్టించుకుంటాడు కట్టలు.
కనీసం బాత్రూమ్కి డోర్ అన్న పెట్టియండి.
ఏమైంది?
ఎదురింటోడు చూడబోయాడు, చూస్తే చంపేను.
చూశాడా? నువ్వు చంపక్కర్లేదు, చూస్తే ఆడే గుండె చచ్చిపోతాడు.
ఏమండి అదంతా కాదు కానీ పక్కింటోడితో గొడవ ఎందుకంటే మీరు చెప్పండి.
ఏమండి, పక్కింటి ఆవిడతో చిన్న గొడవ అయింది.
ఓకే,
ఆ మాత్రం దానికి వాళ్ళ ఆయన కర్ర తీసుకొచ్చి నా నెత్తి మీద కొట్టాడు.
ఆయన కర్ర తీసుకొని కొడుతుంటే మీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, ఆయన పెళ్ళం చేయి నా చేతిలో అప్పుడే ఉంది.
సరే మరి ఈ పక్కింటి గొడవ ఏంటి?
ఆడవాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి ఒక విషయం అడుగుతున్నా.
అడుగు.
ఫైమా, ఇంటికి ఎవరైనా వస్తే మర్యాద ఇవ్వాలన్నావా?
ఇంటికి ఎవరన్నా వస్తే ఖచ్చితంగా మర్యాద ఇవ్వాలి.
అరే, ఆంటీ టిఫిన్ తినే టైంకి వస్తే ఏమంటావు?
టిఫిన్ చేద్దాం రండి అంటాం,
ఆంటీ భోజనం చేసే టైంకి వస్తే ఏమంటావు?
భోజనం చేద్దాం రండి అంటాం,
ఆంటీ రాత్రి పడుకునే టైంకి వచ్చింది.
పడుకుందాం రండి.
అలా
ఏమండి మరి టూ మచ్గా మాట్లాడుతున్నారు మీరు, అర్థమవుతుందా ఏంటి? మీరు ఏది మాట్లాడినా మీ అబ్బాయిలు అందరు రియాక్ట్ అవుతున్నారని.
ఒక్క నిమిషం భయ్యా, ఈ పొగ తెయ్యొద్దే, ఇది మామూలుగానే కనపడదు, మళ్ళీ ఆ పొగ వేసామంటే అసలు కనపడదు.
అంటే అందంగా ఉంటాడు కదండి, ఆ మాత్రం పోగొస్తున్నాడు కదండి. సరే కానీ ఏమండి మీ అబ్బాయిలు గొప్ప అనుకుంటున్నారా మీరు?
సరే, ఒకసారి అబ్బాయిలందరూ గట్టిగా ఓ వేసుకోండి.
ఒకసారి అమ్మాయిలందరూ వేసుకోండి.
కానీ మనం ఏం చేస్తున్నాం? పిల్లవాళ్ళతో కూర్చొని పనికి మాలిన బిగ్ బాస్ అనే సీరియల్ చూస్తున్నారు మీరందరూ. మన పిల్లలను కూర్చోబెట్టుకొని బిగ్ బాస్ అనే ఒక పనికి మాలిన సీరియల్ మీరందరూ కూడా పిల్లలకు 2 గంటలు చూపిస్తున్నారు ప్రతిరోజు. మనసుల్ని ప్రశ్నించుకోండి మీరు. ఆ సీరియల్ ద్వారా మీరు పిల్లలకు ఏం నేర్పిస్తున్నారని మీరు ఒక్కసారి ఆలోచించండి. సుభాష్ చంద్రబోస్ని గురించి చెబుతున్నారా ఆ సీరియల్లో మీకు? భగత్ సింగ్ని గురించి మాట్లాడుతున్నారా ఆ సీరియల్లో? గొప్ప గొప్ప దేశభక్తుల గురించి ఆ సీరియల్లో ఏమైనా చెబుతున్నారా? ఒక్క నయా పైసా కూడా చెప్పట్లేదు ఆ సీరియల్. పనికి మాలిన మాటలు, పనికి మాలిన వస్త్రధారణ, పనికి మాలిన విషయాలు చెబుతుంటే మీరు తల్లిదండ్రులుగా పిల్లల్ని 2.5 గంటలు ఆ సీరియల్ వాళ్ళతో చూస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. మహాత్మా గాంధీ వాళ్ళ నాన్నగారు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాం అన్నది ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది చెప్పడానికి నేను వచ్చాను. పాపం ఆయన కష్టపెడుతున్నాడు రాజు సంగాని గారు, ఆయన కష్టం ఆయన పడుతున్నారు. మీ పిల్లలకు ఎగ్జామ్స్ పెడుతున్నారు, ఇంగ్లీష్ కోర్స్ నేర్పిస్తున్నారు, స్పెల్ బీ నేర్పిస్తున్నారు. ఆయన కష్టపడుతుంటే మనం వెళ్ళి బిగ్ బాస్ చూస్తే ఏమవుతుందండి పిల్లలతో? ఆలోచించండి ఒకసారి. అందువల్ల ఈరోజు మీ అందరికీ నేను చెబుతున్నది ఏంటంటే, 16 సంవత్సరాలు పిల్లలకు వచ్చే వరకు మనం ఒక తపస్సు చేయాలి. తల్లిదండ్రులు తపస్సు చేస్తే తప్ప పిల్లలు గొప్ప వాళ్ళగా ఎదగరు. అందువల్ల మీ పిల్లలందరూ కూడా బ్రహ్మాండంగా గొప్ప గొప్ప స్థానాల్లో వెళ్ళే వాళ్ళకున్న ఒక విలువను మీరు కూడా మీ భాగస్వామ్యం మీరు వహించండి. చాలామంది పిల్లల్ని నేను అడుగుతాను, మీరు రాత్రి పడుకోబోయే ముందు ఏం చూసి పడుకుంటారు అంటే వాళ్ళు ఏం చెబుతుంటారంటే, నాకు సిఐడి చూస్తాము, క్రైమ్ పెట్రోల్ చూస్తాము, ఇలాంటి సీరియల్స్ చూసి పడుకుంటామని పిల్లలు నాకు చెప్తుంటారు. నేను చాలామంది పిల్లల్ని అడుగుతాను, మరి ఏం నేర్చుకుంటున్నారు వారు సిఐడి చూసి, ఏం నేర్చుకుంటున్నారు వాళ్ళు క్రైమ్ పెట్రోల్ చూసి? ఒకసారి ఆలోచించండి మీరందరూ. మరి మనం ఏం చేస్తున్నామని మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే పక్కింటి వాళ్ళు అడుగుతారు మీరు చూసారా అని, దానితో మొహమాట పడి మీరు కూడా పిల్లలకు పనికి మాలిన సీరియల్స్, కుటుంబ వ్యవస్థను పాడు చేసే సీరియల్స్, ద్వంద్వార్థాలు ఉన్న సీరియల్స్ మీరందరూ కూడా పిల్లలకు చూపిస్తున్నారు. దానివల్ల ఏం ఆలోచనలు వస్తాయో పిల్లలకు ఆలోచించండి ఒకసారి. అందువల్ల ఈరోజు మీ అందరికీ చేస్తున్న ఒక రిక్వెస్ట్ ఏంటంటే, హైదరాబాదులో బుక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఎన్టీఆర్ స్టేడియంలో, ఎన్టీఆర్ గ్రౌండ్స్లో బుక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. రేపటి వరకు ఉంది బుక్ ఎగ్జిబిషన్, రేపు ఎల్లుండి వరకు ఉంది. మీరందరూ మీ పిల్లల్ని బిగ్ బాస్ చూపించడం కాదు, మీ పిల్లల్ని బుక్ ఎగ్జిబిషన్కి తీసుకువెళ్ళండి. మీ పిల్లల ద్వారా పుస్తకాలు కొనిపించండి. మీ ఇంటిలో ఒక్కొక్క ఇంటిలో ఒక్కొక్క లైబ్రరీ ఏర్పాటు చేసుకోండి. మీరందరూ ఎంత చక్కగా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. ఎంతమంది ఇళ్లలో లైబ్రరీ ఉంది ఇక్కడ? Very good, 1, 2.
Krishnaveni talent స్కూల్కు సంబంధించి యాన్యువల్ డే ఫంక్షన్ నిజంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. నిజంగా నేను ఎక్కడ కూడా ఎన్ని ఫంక్షన్లు వెళ్ళాను, చాలా స్కూళ్ళు వెళ్ళాను, చాలా స్కూళ్ళకు సంబంధించిన యాన్యువల్ డే ఫంక్షన్స్ చూసా. ఎక్కడ కూడా ఇంతమంది తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులు రాలేదు. నిజంగా మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున వచ్చారంటే ఆ స్కూల్ యొక్క ప్రత్యేకత, ప్రతిభ మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిజంగా ఎంత అభిమానం ఉంటే, తన పిల్లలు ఎంత బాగా చదువుకుంటే తల్లిదండ్రులు ఇవాళ ఇంత పెద్దగా హాజరయ్యారంటే నిజంగా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యొక్క ప్రత్యేకతను తెలియజేస్తున్నాను. గౌరవ కృష్ణవేణి టాలెంట్ చైర్మన్ అయినటువంటి రాజు గారికి, అదేవిధంగా గౌరవ కృష్ణవేణి టాలెంట్ డైరెక్టర్ అయినటువంటి నాగరాజు గారికి, అదేవిధంగా గౌరవ మా ఎంఈఓ గారు ఇక్కడ హాజరయ్యారు నాగేశ్వర్ నాయక్ గారికి, అదేవిధంగా చాలామంది ఇక్కడ విచ్చేసిన వాళ్ళు తల్లిదండ్రులకు, బంధువులకు, కృష్ణవేణి టాలెంట్ విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నిజంగా పటాన్చెరు ప్రాంతం లోపల అక్కడ శాంతినగర్, ఇక్కడ సీతారామపురం కాలనీ లోపల రెండు స్కూళ్ళు ఉన్నాయి. పటాన్చెరు ప్రాంతం లోపల రెండు స్కూళ్ళు కూడా నిజంగా పిల్లలను ఏదైతే యాజమాన్యం ఉందో, కృష్ణవేణి టాలెంట్కి సంబంధించిన యాజమాన్యం ఉందో, ఆ యాజమాన్యం కూడా మా పటాన్చెరు ప్రాంతానికి సంబంధించిన విద్యార్థులు మీ దగ్గర చదువుతున్నారు కాబట్టి వాళ్ళకు విద్యాబోధనను మంచిగా అందించినట్టయితే, సక్రమంగా అందించినట్టయితే విద్యను అభ్యసించిన మా విద్యార్థులు పై చదువులు పోవడానికి కారణం ఉంటుంది. పై చదువులు పోయినట్లయితే మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తే వాళ్ళ సంసారం, వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా బలపడడానికి కారణం ఉంటుంది. కాబట్టి మా పిల్లలకు మీరు ఇదే విధంగా కూడా మంచి విద్యను వాళ్ళకు ఇవ్వాలని కోరుకుంటూ కృష్ణవేణి యాజమాన్యాన్ని మరొకసారి కోరుకోవడం ఏంటంటే, పటాన్చెరు ప్రాంతంలో కూడా ఎంతైతే అంటే అందరికన్నా సంఖ్య ఎక్కువ ఉన్నట్టున్నది నాకు తెలిసి. Father school, Saint Joseph school తర్వాత మన కృష్ణవేణి అనుకున్నాను ఇప్పటి వరకు, కానీ సెయింట్ జోసెఫ్ను మించిన విధంగా ఇవాళ. అదేవిధంగా నిజంగా ఏదైతే సీతారామపురం లోపల ఏదైతే మీ స్కూల్ ఉందో, నేను గత 5 సంవత్సరాల కిందట కార్పొరేటర్ అయినప్పుడు మట్టి రోడ్ల మధ్యలో మన కృష్ణవేణి స్కూల్ ఉండే. నిజంగా అక్కడ ఒకసారి నాగరాజు గారు నన్ను పిలవడం జరిగింది. అన్న ఒకసారి స్కూల్కి వచ్చి వెళ్ళండి, ఒక కొబ్బరికాయ కొట్టి వెళ్ళండి అని చెప్తే ఆ రోజు నేను నాగరాజు గారిని మన్నించి స్కూల్కి వచ్చి నేను కొబ్బరికాయ కొట్టి వెళ్ళాను. ఆ రోజే అనుకున్నాను ఇక్కడ ఒక మంచి పాఠశాల వచ్చింది, ఈ పాఠశాల ప్రాంతంలో ఎక్కడ కూడా రోడ్లు లేవు, మట్టి రోడ్లు ఉన్నాయి. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకుండే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వేయాలని ఆ రోజు నేను అనుకొని స్కూల్ చుట్టుముట్టు కూడా సీసీ రోడ్లు వేసి ఇవాళ పిల్లలకు అందుబాటులోకి తీసుకొచ్చాను నేను. ఎందుకంటే మట్టిలో మన్నులో ఆడుతూ విద్యను అభ్యసించాలంటే కష్టమైన పని. తల్లిదండ్రులు ఎంతో వాళ్ళ మీద బాధ్యతగా ఆ స్కూల్కు పంపిస్తారు. ఆ స్కూల్ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చే విధంగా.
ఉండాలి కాబట్టి అక్కడ ఉన్న పరిసరాలు బాగుండాలి, ఆ ప్రాంతం బాగుండాలి అన్న ఏకైక ఉద్దేశంతో మంచి మంచి సీసీ రోడ్లు వేసి నేను ఇవాళ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాను. నేను ఇవాళ సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే మా పటాన్చెరు ప్రాంతం లోపల ఇంత గొప్ప స్కూల్ ఉన్నందుకు, ఆ స్కూల్ పరిసర ప్రాంతాలు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, లైటింగ్ పరంగా నేను అభివృద్ధి చేసినందుకు నిజంగా నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా కృష్ణవేణి టాలెంట్ యాజమాన్యానికి మరొక్కసారి నేను విన్నవించుకోవడం, మా పటాన్చెరు ప్రాంతానికి సంబంధించిన పిల్లలకు ఒక మంచి విద్యను అభ్యసించి ఒక మంచి విద్యనిచ్చినట్టయితే మా ప్రాంతం బాగుపడుతుంది, మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు బాగుపడతారు కాబట్టి, మా విద్యార్థులు కూడా బాగుపడతారు కాబట్టి ఎల్లవేళలా మీ పేరు జ్ఞాపకం ఉంచుకోవడానికి కారణం ఉంటుంది కాబట్టి ఒక మంచి విద్యనివ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యాన్యువల్ ఫంక్షన్కి వచ్చినటువంటి మెట్టుకుమార్ అన్నగారికి, అదేవిధంగా రాజు గారికి, అదేవిధంగా నాగరాజు, వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి ప్రిన్సిపల్స్కి, కరెస్పాండెంట్స్కి, అదేవిధంగా కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు గేమ్స్లో మంచి ప్రాధాన్యత ఉండాలని చెప్పేసి ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఈవెంట్ చేసుకుంటూ మిమ్మల్ని అందరినీ ఆహ్లాదపరుస్తూ పిల్లల్ని కూడా ఎంకరేజ్మెంట్ కావడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దీంతో పాటు కూడా చదువులో ముందంజలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మీకు ఇంతకుముందే మెట్టు కుమార్ అన్న గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇక్కడ అన్ని రకాల ప్రజలు వినయంగా ఉంటారు కాబట్టి అందరినీ అన్నగారు కూడా అక్కడ స్కూల్ ముందర రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ లేకపోతే తను కార్పొరేట్ అయిన తర్వాతనే ఆ కృష్ణవేణి స్కూల్ ఏరియాలో అంతా కూడా రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అన్ని బాగు చేసి మీ పిల్లలకు సౌలత్ అయ్యేటట్టుగా చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా మీ ప్రోగ్రాంలు చాలా ఉన్నట్టున్నాయి. ఇక ఇక్కడ స్టేజ్ మీద మాట్లాడుకుంటే మీ కార్యక్రమాలన్నీ కూడా పెండింగ్ పడతాయి కాబట్టి మిగిలిన కార్యక్రమాన్ని యాజమాన్యం వాళ్ళు స్టార్ట్ చేసుకోవాలని తెలియజేస్తూ అందరికీ మరొకసారి శుభోదయం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.